మీ ఇంట్లో ఈ ఐదు వస్తువులు ఉంటే డబ్బు, ఆరోగ్యం మీ సొంతం. మీకు తెలుసా? కొన్ని వస్తువులు మనకు అదృష్టాన్ని, ఆనందాన్ని ఆకర్షించే శక్తిని కలిగి ఉంటాయి. ఇవి మన ఇంటిని ప్రతికూల శక్తులు, దురదృష్టం నుంచి రక్షిస్తాయి. అలాంటి ఐదు వస్తువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం పదండి. నవ్వుతున్న బుద్ధుడు. నవ్వుతున్న బుద్ధుని విగ్రహం చాలా మంది షాపుల్లో చూసే ఉంటారు. కిరాణా షాపు నుంచి బట్టల షాపు వరకు ప్రతి షాపులో ఈ విగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. మీకు తెలుసా? ఈ విగ్రహాన్ని మనం ఇంట్లో కూడా పెట్టొచ్చు. ఈ విగ్రహం మీ ఇంటికి డబ్బును ఆకర్షిస్తుంది. ఇది ఆనందం, శ్రేయస్సును కూడా సూచిస్తుంది. అలాగే ఇంటి నుంచి ప్రతికూల శక్తి, ఒత్తిడిని ఇది తొలగిస్తుందని నమ్ముతారు. దృష్టి దోష నివారణ. కంటి దృష్టి రూపంలో ఉన్న తాయెత్తు మధ్యప్రాచ్యం, ఉత్తర ఆఫ్రికాలో ప్రతికూల శక్తులు, దుష్ట శక్తులను నివారించి మంచి అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుందని నమ్ముతారు. సాంప్రదాయ చైనీస్ ఎర్రటి కవర్లు మీ ఇంటికి మంచి అదృష్టాన్ని, విజయాన్ని, సానుకూలతను ఇస్తాయని చైనీస్ ప్రజలు బాగా నమ్ముతారు. మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ దాదాపుగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. కానీ దీని గురించి చాలా మందికి తెలియదు. మనీ ప్లాంట్ అనేది మీ ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలను తొలగించి సానుకూల శక్తిని ఇస్తుందని నమ్ముతారు. ఇదొక ప్రసిద్ధ ఫెంగ్ షుయ్ మొక్క. ఇది ఆర్థిక విజయం, అదృష్టాన్ని ఆకర్షిస్తుందని నమ్ముతారు. వెదురు కాడల సంఖ్య వివిధ రకాల అదృష్టాన్ని సూచిస్తుందని జ్యోతిష్యులు నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.